హాయ్ అండి, welcome back to my channel Renu YouTube channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ఏంటంటే మొన్న సండే రోజు చేపలు తీసుకొచ్చిండు ఈయన, ఆ రోజు తీసిన వీడియో ఇది. సండే రోజు మార్నింగ్ అయితే పులుసు పెట్టేసిన, అది వీడియో తీయలేదు. షార్ట్ వీడియో తీసిన, అది పోస్ట్ చేస్తాను. షార్ట్ వీడియోలో అంటే ఎలా చేయాలి ఏందనేది ప్రాసెస్. అది ఫుల్ వీడియో కావాలంటే చెప్పండి, ఓన్లీ షార్ట్ వీడియోనే తీసిన. ఏం వేసినా ఎంత వేసినా అనేది ఆ వీడియోలో లేదు. అది నేను 20 ఇయర్స్ నుంచి చేస్తున్న చేపల కూర అనమాట. ఎప్పుడు ఎలా చేసినా నేను యూట్యూబ్లో ఎన్ని వీడియోస్ చూసి చేసినా నచ్చదు, అట్లా చేస్తేనే నచ్చుతుంది ఇంట్లో వాళ్ళకి. ఇంకా ఈ వీడియో ఏంటంటే ఓన్లీ ఫ్రై కోసం ఉంచిన 4 ముక్కలండి, 4-5 ముక్కలు ఉంచి ఇది స్వాత్ వచ్చిన తర్వాత ఫ్రై చేసిన. ఇందులో ఉప్పు, కారం, ధనియా పౌడరు, అల్లం పేస్ట్, కొంచెం కొత్తిమీర, కొంచెం ఒక 2 స్పూన్లు పెరుగు వేసుకున్నా బాగుంటుంది. లేదంటే ఫ్రైకి ముందైనా సరే ఫ్రై తర్వాత అయినా సరే మనం నిమ్మకాయ పిండుకున్నా బాగుంటుంది. కానీ నేను కొంచెం పెరుగు కార్న్ఫ్లోర్ వేసి కలిపేసుకున్నా, కొంచెం ఆయిల్ కూడా వేసుకొని. చూడండి గ్రేవీ అంతా ఇట్లా ముక్కకు పట్టేయాలి మంచిగా. కార్న్ఫ్లోర్ ఎక్కువ వేసుకోలేదు, ఎందుకంటే మంచిది కాదు కదా ఎక్కువ తింటే, కొంచెమే వేసుకున్నా. ఇట్లా మొత్తం మిక్స్ చేసుకొని ఒక పక్కకు పెట్టేసుకోండి. ఒక పావు గంట, ఒక 15 నిమిషాలు, లేదంటే ఒక అరగంట పక్కకు పెట్టేసుకున్నా సరే, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఇంకా ముక్కకి బాగా పడుతుంది. ఆ తర్వాత స్టవ్ మీద ఒక చపాతీ పెన్నమైనా సరే, మనం కడాయి ఉన్నా సరే, కానీ నేను పెన్నం మీద అయితే ముక్కలన్నీ మంచిగా పరిచేయచ్చు కదా అని చెప్పి ఎప్పుడైనా సరే మంచిగా అయితే అది ఫిష్ ఫ్రై చాలా ఇష్టంగా తింటారు. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసుకున్నా, అంటే ఇప్పుడు కొంచెమే వేసుకున్నా, అవి వేగుతుంటే మంచిగా ఆయిల్ అయితే వేసుకున్నా మళ్ళీ ముక్కల పైన. కానీ వీడియో లాస్ట్ దాకా చూడండి. ఎప్పుడు చేసిన చేపల ఫ్రై అయితే చాలా బాగా వచ్చేది, ఈసారి ఎందుకు ఇట్లా అయిందో నాకు అర్థం కాలేదు. మంచిగా వచ్చినప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నాం, కానీ అది వీడియో పోస్ట్ చేద్దామని తీసినప్పుడు వీడియో పోస్ట్ చేద్దామని తీసిన వీడియో మంచిగా రాకపోతే ఏం చేస్తాం, అది కూడా అప్లోడ్ చేయాలి కదా, ఎందుకు మిస్టేక్ అయిందని. ఇది ఇంకా చేప ముక్కలన్నీ ఇట్లా పెన్నం పైన పరిచేసిన, కానీ ఎక్కడ మిస్టేక్ అయింది, ఎప్పుడు ఇలా అతుకుపోలేదు పెన్నంకి, చాలా ఘోరంగా అతుకుపోయినాయి.
కానీ ఏంటో అసలు.
ఫ్రై ఎప్పుడు చేసినా చాలా అంటే చాలా మంచిగా అవుతుంది, కానీ ఇప్పుడే ఎందుకు ఇట్లా అయిందో. ఇంకా గ్రేవీ ఏమైనా ఉంటే ఇలా ముక్కకి పైన సైడ్ అంతా ఎక్కడెక్కడ మనకి గ్రేవీ లేనట్టుగా అనిపిస్తుందో అక్కడ అప్లై చేసుకుంటే సరిపోతుంది.
అసలు మిస్టేక్ ఎక్కడ జరిగింది మీరైనా కామెంట్ చేయండి. ఇంకా ఇంకోటి ఏంటంటే పెన్నం బాగా కాలలేదా, లేదంటే ఇది స్కిన్ తీసేసిన చేపలన్నమాట. స్కిన్ తీపిచ్చుకొని తీసుకొచ్చిండు, దానివల్ల పెన్నంకి అతుక్కపోయిందా తెలీదు. అస్సలు బాగా రాలేదండి బాబు. ఎప్పుడు చేసినా అసలు పెన్నంకి గింత కూడా అంటుకోదు. అలాంటిది నేను మొన్న ఒక షార్ట్ వీడియోలో కూడా పెట్టిన చూడండి, అది ఇంతకుముందు ఫ్రై చేసింది, ఇంతకుముందు తీసిన వీడియో అది మొన్న కనిపించింది అనమాట. వీడియోస్ కొన్ని డిలీట్ చేస్తుంటే ఆ రోజు తీసిన వీడియో అట్లా ఒక సాంగ్ పెట్టి అప్లోడ్ చేసిన, సారీ. చూడండి ఇలా అయిపోయింది. ఆ తర్వాత ఇంక ఈ పెన్నంకి అంతా అతుక్కపోయింది. ఏం చేయాలో తెలియక ఇంకా దోశ పెంక అయితే నేను చపాతీకి కానీ ఫ్రైలకు దేనికి వాడను. ఇంకా దోశ పెన్నం తీసి దానిపైన మాత్రం ఇలా మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి ఆనియన్తో మళ్ళీ రఫ్ చేసి ఇంకొంచెం ఆయిల్ వేసి అప్పుడు ఈ ముక్కలన్నీ దీని మీద ఫ్రై చేసిన. కొంచెం పర్లేదు, బాగానే వచ్చినాయి. ఇదిగోండి పర్లేదు అనిపించింది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఇలా అయినప్పుడు కూడా వీడియో పెట్టాలి కదని పెట్టినా. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.